మళ్ళీ వచ్చిరా మళ్ళీ వచ్చిరా ఏంటంటే ఏదో పరుపు చెట్టు ఆరో మేర కంప్లీట్ అయిపోయింది. గుల అయితే ఎట్లా ఉడుతుంది అండి, ఏం ఉడుతుంది అనుకోర్రి, ఏం ఉడతలేదు అనుకోకుర్రు మీరు. ఇది ఆ ఎఫ్ చెట్టు అనుకుర్రు. ఎంత గీసినా కళ్ళు అయితే కళ్ళు కాని చెట్టు ఉన్నట్టుంది ఇది. నిజంగానే ఆ రోజు గీసినా కూడా మాకు సుక్క సుక్క కూడా వస్తలేదు చెట్టు. అసలు చెట్టు ఎక్కుతున్నా ఇప్పుడు నేను పొద్దున్న నుంచి కష్టపడి నలభై అరవై చెట్లు ఎక్కినా కూడా సుక్క కళ్ళు అయితే లేదు. గౌలలో కష్టాలు గిట్టుంటాయి. ఎంత పెద్ద చెట్టు ఎక్కినా కూడా కొన్ని ఒక్కొక్కసారి అయితే కళ్ళు కావు. ఈ వాతావరణం ప్రాబ్లం తెలియదు, ఈ గొల్ల ప్రాబ్లం తెలియదు, ఈ ఏ ప్రాబ్లం తెలియదు, కానీ కళ్ళు కావు అంతే. ఇక మనం ఏం చేయలేం, అంతే. ఎక్క ఎక్కి మన ప్రయత్నం మనం చేద్దాం. అయితే అయ్యింది, లేకపోతే గొల్ల దగ్గర కొట్టేసి పడితే నరికేసి వెళ్ళిపోదాం. చేసే ఉంది మన కష్టం ఫలితం ఉంటుందని మనమైతే రోజు ఎక్కి చెట్టు అయితే ఎక్కుతాం. కొన్ని చెట్టు అయితే మనకు రెండు మూడు రోజులు కళ్ళు అయ్యే చెట్లు ఉంటాయి, మంచి చెట్లు. ఇటువంటి చెట్లు మనం ఎన్ని రోజులు ఎక్కినా కళ్ళు కావు. ఈ రోజు ఆరో రోజు వేసిన కూసుడు చేసుడు పెట్టి మనకు పది రోజులు పట్టింది దగ్గర దగ్గర, అయినా కూడా సుఖ కళ్ళు అవుతలేదు. ఏం చేస్తాం, మనకి ఇది రాసి పెట్టి చెట్టు కళ్ళు చూద్దాం. అయితే అయింది, ఐదు రెండు రోజులు చూస్తాం, కాకపోతే మొత్తం ఇచ్చి పెట్టేస్తా. గొల్ల కట్ చేసి కూడా మీకు వీడియో చూపిస్తా. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయరు.